వ్యాసుల వారు. పరోపకారం పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నారు. అంటే పక్క వాళ్ళకి సాయం చేయడం, పక్క వాళ్ళకి ఉపయోగపడటం పుణ్యం, పక్క వాళ్ళను పీడించుకు తినటమే పాపం అన్నారు. కానీ BIBLE ప్రకారం మీరు హత్యలు చేసినా, మానభంగాలు చేసినా, ఏమైనా చేసినా పర్లేదు, కానీ చివరిలో దేవుణ్ణి నమ్ముతున్నాం ఒప్పుకుంటే చాలు, ఆ దేవుడు మీ పాపాలు మొత్తం తొలగిస్తాడు అంటూ వీళ్ళు ప్రచారం చేస్తున్నారు.
ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. బైబిల్పై కనీసం ఎల్కేజీ జ్ఞానం కూడా లేనటువంటి లలిత్ కుమారు BIBLE గురించి తప్పుగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు విన్నారు కదా. బైబిల్లో పొరుగువారి పట్ల మంచి ఆలోచన ఉండకూడదని, వారికి ఏ నష్టం చేసినా సరే దేవుడు క్షమించేస్తాడని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్లో ఏముందో ఒకసారి ఆ వచనాలు చూద్దామండి. ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయం 20 వచనం, అదేవిధంగా 21 వచనం. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు, నీ పొరుగువానిది ఏది ఆశించకూడదు అని తర్వాత ఉంటుంది. ఇక్కడ గమనించండి, బైబిల్లో ప్రధానంగా చెప్పబడినటువంటి 10 ఆజ్ఞలలో పొరుగువారి గురించే ఈ విధంగా ఆజ్ఞలు ఉన్నాయి. అంటే బైబిల్లో పక్క వాళ్ళ గురించి, ఇతరుల గురించి ఎంతగా ఆలోచిస్తుందో, ఎంతగా ప్రేమిస్తున్నాడో దేవుడు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ప్రధానమైన ఆజ్ఞలలోనే ఈ విధంగా చెప్పబడింది. తర్వాత మార్కు సువార్త 12వ అధ్యాయం 31 వచనం, నీవు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ, వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని అతనితో చెప్పాను. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాట, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమని చెప్పి, పొరుగువాడిని ప్రేమించమని యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాట చాలా ముఖ్యమైన ఆజ్ఞ అని చెప్తా ఉన్నాడు. కాబట్టి పొరుగువారి గురించి, పక్క వాళ్ళ గురించి ఎంతో ఆలోచిస్తూ ఉంది BIBLE. అయితే వీళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఎన్నో పాపాలు చేసినా సరే యేసుక్రీస్తుని నమ్మారు కదా, స్వర్గం దక్కేస్తుంది, పాప క్షమాపణ కలిగేస్తుంది అని చెప్తా ఉన్నారు. అలా కలగదయ్యా. నమ్మితే మోక్షం అనే కాన్సెప్టు ఏదైతే ఉందో, కేవలం నమ్మితే, మారు మనసు లేకపోయినా, పాప క్షమాపణ లేకపోయినా, పరిశుద్ధ జీవితం లేకపోయినా, మంచి జీవితం లేకపోయినా సరే వారికి మోక్షం దక్కుద్దని హిందూ గ్రంథాల్లోనే ఉంది. నేను తీసినటువంటి షార్ట్ ఫిలిం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ షార్ట్ ఫిల్మ్లో ఈ విషయంపై చాలా స్పష్టత ఇచ్చాను. ఆ యొక్క షార్ట్ ఫిల్మ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. అలాగే థంబ్నెయిల్ కూడా మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. ఇప్పుడు మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 నుండి 23 వచనాలు గమనిస్తే, ఇక్కడ యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు కూడా నరకానికి వెళ్ళారు. యేసుక్రీస్తు నమ్మారు కానీ వాళ్ళు సరిగ్గా జీవించకపోవటం వల్ల నరకానికి వెళ్ళారు. కేవలం నమ్మితే సరిపోదు, మంచిగా జీవించాలి, నమ్మాలి, అలాగే జీవించాలి కూడా అని BIBLE చెప్తున్న విషయం. కాబట్టి అలా నమ్మి యేసుక్రీస్తు నమ్మి జీవించకపోతే వాళ్ళని అక్రమం చేయవారులారా నా ఎదురుండి పొండని యేసుక్రీస్తు చెప్తా ఉన్నాడు.
కాబట్టి కేవలం నమ్మితే చాలు, మంచిగా జీవించకపోయినా పర్వాలేదు, మారు మనసు పొందకపోయినా పర్వాలేదు అనే కాన్సెప్ట్ హిందూ గ్రంథాల్లో ఉంటుంది. నిరూపిస్తూ నేను షార్ట్ ఫిల్మ్లో చూపించాను. కానీ BIBLE అలా ఉండదు. నమ్మి అలాగే యేసుక్రీస్తు చెప్పినట్టు జీవించాలి అనేది BIBLE చెప్తున్న సారాంశం. కాబట్టి BIBLE గురించినటువంటి సరైన అవగాహన లేకుండా లలిత్ కుమార్ మాట్లాడుతూ హైందవులు, మంచి హైందవులను మోసం చేస్తా ఉన్నాడు. ఈయనకి ఏమీ తెలియదనే విషయం గురించి గుర్తుపట్టండి, సత్యాన్ని తెలుసుకోండి, వెలుగులోకి రండి. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord.